Indian army మరోసారి శభాష్ అనిపించుకుంది. ఇండియన్ ఆర్మీకి సాహసాలు చేయడం కొత్తేం కాదు. ఎలాంటి సవాళ్లు ఎదురైనా చాలా సులువుగా దాటేస్తారు. అలా ప్రతిసారి అందరితో జై జవాన్ అనిపించుకుంటూ ఉంటారు. ఇప్పుడు మరోసారి అలాంటి సాహసమే చేసి రియల్ హీరోస్ అని అందరి చేత ప్రశంసలు అందుకుంటున్నారు. ఇంతకీ వాళ్ళు ఏం చేశారంటే ఓ నిండు ప్రాణాన్ని కాపాడడమే కాకుండా మరో కొత్త పసికందుకు ప్రాణం పోశారు.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతం విపరీతంగా మంచు కురుస్తోంది. దారులన్నీ మూసుకుపోయాయి. వాహనాలు తిరగడం అసాధ్యమైంది. మామూలు వ్యక్తులు ఇంటి నుంచి గడప దాటడం గగనమైపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో కుప్వారాలో ఓ గర్భిణి నొప్పులతో బాధపడుతోంది. కుటుంబ సభ్యులకు ఏం చేయాలో అర్థం కాక రాత్రి 11 గంటలకు దగ్గరలోని విల్గమ్ ఆర్మీ క్యాంప్కి కాల్ చేసి సాయం అడిగారు. ఆమె పరిస్థితి చాలా విషమంగా ఉందని వెంటనే వచ్చి కాపాడాలని రిక్వెస్ట్ చేశారు. అంతే, ఆపదలో ఆదుకునేందుకు అరక్షణం కూడా లేట్ చేయని indian army వెంటనే అప్రమత్తమై సాయం చేసేందుకు రంగంలోకి దిగింది. కానీ 2 రోజులుగా కురుస్తున్న మంచుతో దారంతా నిండిపోయింది. వాహనాలు వెళ్లే అవకాశమే లేదు. అయినా సరే వెనక్కి తగ్గకుండా జవాన్లు ఆమెను రక్షించేందుకు ముందుకొచ్చారు. స్ట్రెచ్చర్ పై ఆమెను పడుకోబెట్టి మోసుకుంటూ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సెల్యూట్ టు indian army అంటూ అందరూ కమెంట్స్ పెడుతున్నారు. తమ ప్రాణాల్ని పణంగా పెట్టి మరీ ఆమెను కాపాడారంటూ ప్రశంసిస్తున్నారు. మనము చెప్దామా, hats off to Indian army.